గుడిలో ఉన్న లక్ష్మి దగ్గరికి సహస్ర వచ్చి, అసలు నీ మొగుడు ఎక్కడున్నాడో తెలీదు, ఎవరో తెలీదు, అటువంటిది నీకెందుకే ఈ సౌభాగ్యం తాళి అని చెప్పి లక్ష్మి మెడలో ఉన్న తాళిని సహస్ర తెంచేస్తుంది. ఇక దాంతో ఇదంతా చూస్తున్న విహారి కోపంగా సహస్ర దగ్గరికి వచ్చి తన చెంప పగలు కొడతాడు. నువ్వు అసలు ఆడదానివేనా? తాళి విలువ గురించి నీకేం తెలుసు? నీకు కూడా పెళ్ళైంది, నీ మెడలో కూడా తాళుంది కదా, ఇలా చేయడానికి నీకు సిగ్గుగా అనిపించడం లేదా అని చెప్పి విహారి సహస్రకి బుద్ధి చెప్తూ ఉంటాడు. ఇక దాంతో సహస్ర, బావా నువ్వేంటి ఇక్కడ అని చెప్పి అంటూ ఉంటే, నేను దేవుడికి దండం కూడా పెట్టుకోకూడదా? అయినా నీకు లక్ష్మి మీద కోపం ఉంటే నువ్వు మరోలా కోపాన్ని ప్రదర్శించాలి, అంతేకాని ఇలా కాదు అని చెప్పి విహారి మండిపడుతూ ఉంటాడు. నేను ఇంకొక మాట మాట్లాడినా కూడా బావ నిజం బయట పెట్టేలాగా ఉన్నాడు, నేను సైలెంట్గా వెళ్ళిపోవడం బెటర్ అనుకొని సహస్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తాళిబొట్టు తెంచేసినందుకు లక్ష్మి బాధపడుతూ ఉంటే, నువ్వేం బాధపడకు లక్ష్మి, నేనున్నాను కదా, పూజారి గారు ఇక్కడే ఉంటారు కదా, వెళ్ళి ఇలా జరిగితే ఏం చేయాలో పరిహారం అడుగుదామని చెప్పి విహారీ లక్ష్మి ఇద్దరు కూడా పంతులు గారి కోసం వస్తారు. అప్పుడు పంతులు గారు బోనాలు సమర్పించే దగ్గర ఉన్నారని ఒక ఆవిడ చెప్పడంతో బోనాలు సమర్పించే చోటికి విహారీ లక్ష్మి ఇద్దరు కూడా వస్తూ ఉంటారు. మరోపక్క అంబిక పంపించిన రౌడీలు పులి వేషాల్లో విహారీని చంపడం కోసం అని చెప్పి గుడిలోనే కాపలా కాస్తూ ఉంటారు. విహారీ పూజారి గారి దగ్గరికి వస్తూ ఉంటే అనుకోకుండా కాలు జారి త్రిశూలం మీద పడబోతూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి విహారీ చెయ్యి పట్టుకొని విహారీ ప్రాణాలు కాపాడుతుంది. ఈరోజు ఎలాగైనా సరే వీడి ప్రాణాలు తీయాలని చెప్పి రౌడీలు అనుకుంటూ ఉంటారు. లక్ష్మి విహారీ ప్రాణాలు కాపాడి ఇక స్వామీజీ చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటుంది. ఆడవాళ్ళ మెడలో ఉన్న తాళి భర్త ఆయువు అని చెప్పి అలా స్వామీజీ చెప్పిన మాటలు గుర్తు చేసుకుని లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. రాబోతున్న ఎపిసోడ్లో యమున కూడా అదే గుడికి వస్తుంది. గుడికి వచ్చిన ఒక ఆవిడ, ఏంటమ్మా చేతిలో తాళుంది, పెళ్లి చేసుకోవడానికి వచ్చారా అని లక్ష్మిని అడగడంతో, నా తాళి పెరిగిపోతే ఏం చేయాలో తెలియక ఇలా పట్టుకున్నానని లక్ష్మి చెప్పడంతో, ఈ గుళ్ళోనే తాళి పెరిగిపోయింది కాబట్టి ఇదే గుళ్ళో మీ ఆవిడ మెడలో మరొకసారి తాళి కట్టు బాబు అని చెప్పి ఆవిడ విహారీకి చెప్పడంతో విహారీ యమున కళ్ళ ముందే లక్ష్మి మెడలో మూడు ముళ్ళు వేస్తూ ఉంటాడు. ఇక అది చూసి యమున షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.